హాయ్ అండి అందరికీ. ఇవాళ నాకు ఎంతో ఇష్టమైనది ఒకటి చూపిస్తాను. ఇది ఎక్కడ కొనుక్కున్నాను కూడా చూపిస్తా. ఇదేనండి నాకు చాలా ఇష్టమైన చైన్ అంటే నల్ల పూసలు అనమాట. పెళ్ళైన ప్రతి ఆడపిల్లకి ఇది ఉంటే చాలా అందంగా ఉంటుంది కదా. సో ఇది ఎక్కడ తీసుకున్నానంటే మొన్న జనవరిలో మేము తిరుపతి వెళ్ళామండి. ఆ తిరుపతిలో అయితే తీసుకున్నాను అనమాట. ఇది కాస్ట్ వచ్చేసి 250 పడింది. చాలా బాగుందండి. ఇది వేసుకుంటే మంచి లుక్ వస్తుంది అనమాట. చూడండి, ఇదైతే నేను తిరుపతిలో తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చి 250 పడింది. ఇంకొకటి ఏంటంటే మా మామయ్య మెడికల్ షాప్ పెడుతున్నారండి. అది మోడేకుర్రు పంచాయతీ రోడ్డు వినాయకుడి గుడి దగ్గర. ఇది అడ్రస్. పేరైతే తేజస్విని మెడికల్ షాప్ అనమాట. ఈ షాప్ ఎప్పుడూ సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలని మా మామయ్యని బ్లెస్ చేయండి. అలాగే అతను ఎంతో కష్టపడితే కానీ షాప్ పెట్టేంతవరకు రాలేదు. చాలా కష్టపడ్డాడు, చదువుకున్నాడు, చాలా కష్టపడ్డాడు అనమాట. ఫైనల్గా he సక్సెస్ అనమాట. షాప్ పెడితే అవ్వదు కదండి, తను సక్సెస్గా అవ్వాలి. షాప్లో పెట్టిందంతా రావాలి కదా. సో ఏంటంటే అతని షాపు బాగా రన్ అవ్వాలి, సక్సెస్ఫుల్గా అవ్వాలని చెప్పి మా మామయ్యని బ్లెస్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.